మెదక్లో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మెదక్ కలెక్టరేట్లో రాష్ట్ర వ్యవసాయ రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన కార్యక్రమంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్, కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. అమరవీరుల స్తూపానికి, తెలంగాణ తల్లి, గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఆయన సందేశాన్ని చదివి వినిపించారు. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజన్నారు. తెలంగాణ ప్రాంతం భారతీయ యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. సందర్భంగా సెప్టెంబర్ పదిహేడుకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ ప్రభుత్వం అధికారానికి రాగానే ప్రజా పరిపాలన వైపు అడుగులేస్తున్న ఈ సందర్భంలో తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలనా వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సంద శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!